నమస్కారం, LJC TV NEWS కి స్వాగతం. విజయవాడ ప్రెస్ క్లబ్ లో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రైవేటు రికగ్నైజ్డ్ ఎయిడెడ్ స్కూల్స్ మేనేజ్మెంట్ అసోసియేషన్ ప్రెస్ meet నిర్వహించింది. ఈ సందర్భంగా ప్రైవేటు గుర్తింపు పొందిన ఎయిడెడ్ స్కూల్ మేనేజ్మెంట్ అసోసియేషన్ రాష్ట్ర ప్రెసిడెంట్ కె ప్రభాకర్ మీడియాతో మాట్లాడుతూ, ఎయిడెడ్ పాఠశాలలో ఉపాధ్యాయ నియామక సమస్యలపై ఆంధ్ర రాష్ట్ర విద్యాశాఖ తక్షణమే చర్యలు తీసుకోవాలని కోరారు. సుప్రీంకోర్టు 2017లో 75 పాఠశాలలో ఖాళీగా ఉన్న పోస్టులను ఎయిడెడ్ పాఠశాలలో భర్తీ చేయాలని ఆదేశాలు ఇచ్చి ఉందని, గత ప్రభుత్వ కాలంలో 5గురు సభ్యుల కమిటీ పర్యవేక్షణలో ఆన్లైన్ విధానం ప్రకారం అనేక పాఠశాల నియామక ప్రక్రియ పూర్తి చేశామని తెలిపారు. ఈ విధానంలో తప్పు ఉందని, 2018లో ఆన్లైన్ నియామకాలకు సంబంధించిన ప్రక్రియను 2019లో హైకోర్టు సస్పెండ్ చేసిందని తెలిపారు. అదే సంవత్సరంలో 3 సభ్యుల ప్రభుత్వ కమిటీ దర్యాప్తులో నియామకాలు ఎటువంటి అవినీతి జరగలేదని తెలిసింది. టీచర్ పోస్టులు ఖాళీగా ఉన్న పాఠశాల యాజమాన్యాలు హైకోర్టును ఆశ్రయించగా కోర్టు వారు యాజమాన్యానికి అనుకూలంగా తీర్పు ఇచ్చి జీవో నెంబర్ 1 ప్రకారం నియామక ప్రక్రియ పూర్తి చేయాలని ఆంధ్ర రాష్ట్ర విద్యాశాఖకు స్పష్టమైన ఆదేశాలు జారీ చేశారని తెలిపారు. అయినప్పటికీ ఇటీవల commissioner of school of education రాష్ట్రంలో కొన్ని జిల్లాల్లో కొన్ని కొన్ని పాఠశాలల్లో యాజమాన్యానికి సంబంధం లేకుండా ఆన్లైన్ పరీక్షల ద్వారా నియామకాలు జరిపారని, ఇలాంటి నియామకాలు కోర్టు ధిక్కరణ కింద వస్తుందని తెలిపారు. కోర్టు ఉత్తరం లెక్క చేయకుండా విద్యాశాఖ వారు పాఠశాల యాజమాన్యాలను ఇబ్బంది పెడుతూ 8 డెడ్ పాఠశాలలను మూసివేయించే దిశగా ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. ఇటువంటి కార్యక్రమాలను తక్షణమే నిలిపివేయాలని కోరుతున్నామని తెలిపారు. విద్యాశాఖ మరియు అధికారులు ఎయిడెడ్ పాఠశాలలను ఇబ్బందులకు గురి చేయడం ఆపకపోయినట్లయితే పాఠశాల వారు స్కూలు మూసివేసి సమ్మె బాట పడతామని తెలిపారు. మీడియా ద్వారా ఆంధ్ర రాష్ట్ర ముఖ్యమంత్రికి, విద్యాశాఖ మంత్రికి మరియు విద్యాశాఖ ఉన్నతాధికారులకు ఎయిడెడ్ పాఠశాల సమస్యలను పరిష్కరించేందుకు తక్షణమే చర్యలు తీసుకోవాలని, న్యాయం జరిగేలా చూడాలని, వెనుకబడిన వర్గాలకు విద్యా సేవలు అందిస్తున్న ఈ సంస్థను రక్షించడానికి దృఢమైన నిర్ణయాలు తీసుకోవాల్సిందిగా కోరారు.
ఉల్లంఘించి వాళ్ళు ఆన్లైన్ విధానంలో ఆయా ఆ సెంటర్లో జరిపారు. అనేక మంది ఎవరైతే అప్లై చేసుకున్న వాళ్ళంతా 27వ తేదీ స్కూల్స్ దగ్గరకు వచ్చారు, ధర్నాలు చేశారు, ఇబ్బందులకు గురయ్యారు. మరి వాళ్ళు ఎవరికి ఎగ్జామ్ జరగలేదు. మాకు ఇక్కడ వల్లాపల్లిని ప్రకాశం జిల్లాలో, వల్లాపల్లి ఉమ్మడి ప్రకాశం జిల్లాలో వల్లాపల్లి అనేటువంటి ఊరిలో స్కూల్ ఉంటే ఆ స్కూల్లో 531 మంది అభ్యర్థులు అప్లై చేసుకుంటే కేవలం వాళ్ళు సెంటర్ ఎక్కడ ఇచ్చారంటే మౌఖికమైనటువంటి ఆదేశాలు ఇస్తూ వారు ఏకపక్ష నిర్ణయాలు తీసుకుంటూ ఎయిడెడ్ విద్యా వ్యవస్థని పూర్తిగా సర్వనాశనం చేయడానికి కంకణం కట్టుకున్నారు. ఈ సందర్భంగా ఈ మధ్య కొన్ని సీసీలు వస్తే ఆ సీసీల్ని కోర్టు జడ్జి గారు స్పష్టంగా, కమిషనర్ గారు కోర్టుకు అటెండ్ అయ్యారు. కోర్టుకు అటెండ్ అయ్యి చాలా స్పష్టంగా నేను పోస్టులు ఫిల్అప్ చేస్తానని జడ్జి గారి ముందు ఒప్పుకొని బయటకు వచ్చి ఆయన చేసిన విధానం అందరికీ కూడా ఆఫ్లైన్ విధానంలో ఎగ్జామ్స్ మీ మీ స్కూల్స్లోనే జరుగుతాయని ఆయా డిఈఓలు అయితేనేమి, ఆయా ఆర్జేడీలు అయితేనేమి, కమిషనర్ గారు వీళ్ళందరూ కూడా ప్రొసీడింగ్స్ స్పష్టంగా ప్రతి స్కూల్కి ఇచ్చి చివరి నిమిషంలో 2 రోజుల్లో ఎగ్జాము 27వ తేదీ 27/7/2025 ఎగ్జాము జరుగుతుంది అనంగా 25వ తేదీ అకస్మాత్తుగా ప్రతి స్కూల్కి ఏదైతే కంటెంప్ట్ ఆఫ్ కోర్టు కేసులు ఉన్నాయో వాళ్ళందరికీ కూడా నోటీసులు ఇచ్చి బెదిరించి, మీరు మీ దగ్గర ఉన్నటువంటి ఆఫ్లైన్ విధానంలో అప్లికేషన్స్ మాకు హ్యాండ్ ఓవర్ చేయకపోతే మీ మీద చర్యలు తీసుకుంటామని చెప్పి స్పష్టమైనటువంటి నోటీసులు ఆదేశాలు ఇచ్చి భయపెట్టి భయభ్రాంతుల్ని చేసి వారు ఈరోజు సిబిటి ఎగ్జామ్ జరిపారు. ఆన్లైన్లో ఎగ్జామ్ ఏ విధంగా జరిగిందంటే అర్థం చేసుకోండి. అన్ని పేపర్లలో కూడా పత్రికా ముఖంగా ఆఖరికి ఎలక్ట్రానిక్ మీడియాలో కూడా వచ్చినాయి జరిగినటువంటి విధానం. ఆల్రెడీ వీరికి ఇచ్చినటువంటి ఉత్తర్వుల ప్రకారం, ఆయా కరస్పాండెంట్స్కి ఇచ్చినటువంటి ఉత్తర్వుల ప్రకారం జరిగింది ఏంటంటే, వీళ్ళు వాళ్ళ దగ్గర ఉన్న అప్లికేషన్స్ అన్నింటినీ కూడా రిజిస్టర్ పోస్ట్ ద్వారా ఆ క్యాండిడేట్స్కి ఎవరైతే మరి అప్లై చేసుకున్నారో వాళ్ళందరికీ పంపించడం జరిగింది. అయితే లాస్ట్ మినిట్లో వాళ్ళ దగ్గర ఉన్నటువంటి అప్లికేషన్స్ని వాళ్ళు ఆన్లైన్లో పంపించి అవి డౌన్లోడ్ చేసుకోమని ఆలోచనతో వారు హైకోర్టును ఆశ్రయించడం, హైకోర్టు వారు ఒక స్పష్టమైనటువంటి తీర్పులను ఇవ్వడం, ఎయిడెడ్ పోస్టులని భర్తీ చేయమని. అయినప్పటికీ కూడా గతంలో రాష్ట్ర ప్రభుత్వం అమలు చేయనందువల్ల కంటెంప్ట్ ఆఫ్ the court కేసులు వేయడం జరిగింది. కోర్టు ధిక్కరణ కింద కేసులు హైకోర్టులో వేయడం వల్ల ఎప్పుడైతే మరి కోర్టు ధిక్కరణ కేసులు వచ్చినాయో బెంచ్ మీదకి, అప్పుడు అధికారులు ఆ రోజుల్లో ఉన్నటువంటి ప్రవీణ్ ప్రకాష్ గారు అయితేనేమి, ఇతర అధికారులు ఎవరైతేనేమి మరి జడ్జి గారి ముందు వచ్చి నుంచోవడం జరిగింది. అప్పటి నుంచి ఆ ప్రభుత్వంలో పోస్టులు ఇవ్వడం జరిగింది కూడా. దాదాపు రాష్ట్రంలో చాలా వరకు స్కూల్స్లో పోస్టులు నియామకం జరిగింది, ఎయిడెడ్ ఉపాధ్యాయ పోస్టులు. అవన్నీ కూడా GOMS number 1 dated 1/1/1994లో ఏదైతే జీవో ఇచ్చారో ఆ జీవో ప్రకారంగానే వ్రాత పరీక్ష ద్వారా జరిగింది. అది ఎన్టీ రామారావు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఇచ్చినటువంటి జీవో. అయితే ఆ జీవో ఈ రోజుకి అమలవుతూనే ఉంది. అయినప్పటికీ కూడా 2018లో తెచ్చినటువంటి 43 జీవోని స్క్వాష్ చేశారు. ఈ 5-6 సంవత్సరాలు అమల్లో లేనటువంటి జీవో అయినప్పటికీ కూడా చాలా స్కూల్స్లో రిక్రూట్మెంట్లు జరిగినాయి.
ఆఫ్లైన్ విధానంలోనే. అయితే ఈ మధ్య ఎవరైతే సీసీలు ఉన్నాయో, కంటెంప్ట్ ఆఫ్ కోర్టు కేసులు ఉన్నాయో, ఆ కేసుల్లో ఉన్న వాళ్ళకి పోస్టులు ఇవ్వడానికి 2023 డిసెంబర్ నుంచి ఎవరికైతే నోటిఫికేషన్ వేసుకోండి అని డిపార్ట్మెంట్ వారు ఆర్డర్స్ ఇచ్చారో, ప్రొసీడింగ్స్ ఇచ్చారో, రాష్ట్ర సెక్రటరియట్ నుంచి, అదేవిధంగా రాష్ట్ర కమిషనరేట్ నుంచి, ఆర్జేడీ వారి నుంచి, జిల్లా డిఈఓల దగ్గర నుంచి ఏవైతే ఆర్డర్లు వచ్చినాయో ఆ ఆర్డర్ల ప్రకారం ఆయా స్కూల్స్లోనే నియామక ప్రక్రియ జరగాలి. నియామక ప్రక్రియని స్టాఫ్ సెలక్షన్ కమిటీ మరి నియామకం చేస్తుంది. అది GOMS number 1లో రూల్ 12 అండ్ 13లో చాలా స్పష్టంగా ఉంది. అయినప్పటికీ కూడా అధికారులు ఈరోజు ఆ జీవోని పూర్తిగా పక్కన పెట్టి సిబిటి విధానంలో ద్వంద్వ ఏకపక్షంగా ఎయిడెడ్ స్కూల్స్ని మూసివేయాలనేటువంటి ఆలోచనతో వాళ్ళు మరి ఎన్నో సంవత్సరాలుగా పేద విద్యార్థులకైతేనేమి అనేక మందికి విద్యని ఈ రాష్ట్రంలో అందిస్తున్నటువంటి ఎయిడెడ్ విద్యా వ్యవస్థని పూర్తిగా నిర్వీర్యం చేయడం కోసం ఈరోజు కుట్రపూరితంగా అధికారులు, ప్రధానంగా రాష్ట్ర మరి విద్యాశాఖ కమిషనర్ గారి కార్యాలయం నుంచే ఇదంతా జరుగుతుంది. ఎక్కడా కూడా వారు రిటర్న్గా ఆర్డర్ ఇవ్వకుండా, ఎక్కడా కూడా వారు
మొదలెట్టమంటారా? స్టార్ట్ చేయాలా? మీరు ఇలా చెయ్యి ఊపితే మీరు స్టార్ట్ చేస్తారు.
చేయండి చెప్పారు.
చెప్పారు. అందరికీ నమస్కారం. నా పేరు Kolamuri Prabhakar Rao, president of PRASMA. PRASMA means Private Recognised Aided Schools Management Association. ఈ అసోసియేషన్ 2002 నుంచి మరి ఈ ప్రైవేట్ ఎయిడెడ్ ఎడ్యుకేషన్ స్కూల్స్ తరఫున పనిచేస్తూ మరి ప్రైవేట్ స్కూల్స్లో ఉన్న సమస్యలన్నీ పరిష్కరిస్తూ ఉంటుండగా ప్రైవేట్ స్కూల్స్కి ప్రభుత్వం వారిచ్చే గ్రాంట్ ఇన్ ఎయిడ్ పోస్టులు ఖాళీ టైంలో ఖాళీ పోస్టులు నింపుకోవడానికి GO number 1 9 dated 1/1/94లో government కొన్ని రూల్స్ ఫ్రేమ్ చేసి ప్రైవేట్ ఎయిడెడ్ స్కూల్లో ఎయిడెడ్ వేకెంట్ పోస్టులు నింపుకునే విధానాన్ని జియో నెంబర్ 1 అని క్రియేట్ చేసి డేటెడ్ 1/1/94 ప్రకారంగా పోస్టులు నింపుకోవచ్చని ప్రభుత్వం వారు ఆదేశించడమైనది. దాని ప్రకారంగానే ఇంతవరకు జియో నెంబర్ 1 ప్రకారంగానే ఇంతవరకు ఎయిడెడ్ వేకెంట్ పోస్టులు నింపుకుంటున్నాం. ఆ జియో నెంబర్ 1 ముఖ్యంగా అందులో 5 మెన్ కమిటీ అని ఉంటుంది. ఆ 5 మెన్ కమిటీలో స్కూల్ తరపున కరస్పాండెంట్, హెడ్ మాస్టారు, అలాగే గవర్నమెంట్ డిపార్ట్మెంట్ తరపున ఎడ్యుకేషనల్ ఏజెన్సీ డిఓఈఓ కానీ డిఈఓ కానీ ఉంటారు. అలాగే ఇద్దరు సబ్జెక్ట్ ఎక్స్పర్ట్స్ ఉంటారు. ఈ ఐదుగురు కలిపి పేపర్ను తయారు చేసి కండక్ట్ చేస్తూ ఆఫ్లైన్ ఎగ్జామినేషన్ కండక్ట్ చేసి మార్క్స్ మరి అలాట్ చేసి ఓరల్ ఎగ్జామినేషన్ ఉంటుంది తర్వాత. ఆ విధంగా 5 మెన్ కమిటీ క్యాండిడేట్స్ని సెలెక్ట్ చేసి ఎయిడెడ్ వేకెంట్ పోస్టులు నింపడం జరుగుతుంది. అది ఇంతవరకు జరిగేది. కానీ ఈ మధ్య ప్రభుత్వ అధికారులు వారు ఆన్లైన్ ఎగ్జామినేషన్ జరుపుతామని, ఆఫ్లైన్ ఎగ్జామినేషన్ లేదని వారు ఆజ్ఞాపించడం వల్ల మేము కోర్టుకు వెళ్ళి ఆర్డర్ తెచ్చుకున్నాం. హైకోర్టు వారు ఆన్లైన్ ఎగ్జామినేషన్ జరపరాదు, ఆఫ్లైన్లోనే జరుపుకోవచ్చు అని ఆర్డర్ ఇవ్వడం జరిగింది. మరి ముఖ్యంగా 2015 సుప్రీంకోర్టు వారు WP number 4417112/2015లో 75 పాఠశాలకు ఆఫ్లైన్లో ఎగ్జామినేషన్స్ కండక్ట్ చేసుకోండి, జీవో నెంబర్ 1 ప్రకారంగా పోస్టులు నింపుకోండి అని సుప్రీంకోర్టు ఆర్డర్ ఇవ్వగా 2015లో, అప్పటి నుంచి 2017లో చాలా స్కూల్స్ సుప్రీంకోర్టు ఆర్డర్ ప్రకారంగానే జీవో నెంబర్ 1 ప్రకారంగానే 5 మెన్ కమిటీ ద్వారా పోస్టులు నింపుకుంటూ వస్తున్నాయి. కానీ ఈ సంవత్సరం ఇలాగా గవర్నమెంట్ ఆన్లైన్ ఎగ్జామినేషన్ అనగానే 2024 గత సంవత్సరమే హైకోర్టు ద్వారా మేము ఆర్డర్ పొంది ఉన్నాం. జీవో నెంబర్ 1 ప్రకారంగా జరుపుకోమని ఆర్డర్ ప్రకారంగా జరుపుతుంటే గవర్నమెంట్ మేము ఎలా చేయమని అనగా కంటెంప్ట్ ఆఫ్ కోర్టుకు వేసాం. కంటెంప్ట్ ఆఫ్ కోర్టు జరుగుతూ ఉండగా మరి గవర్నమెంట్ జీవో నెంబర్ 1 ప్రకారంగా కాకుండా కంటెంప్ట్ ఆఫ్ కోర్టుని కూడా లెక్క చేయకుండా ఆన్లైన్ పరీక్ష కండక్ట్ చేశారు. ఆన్లైన్ పరీక్ష కండక్ట్ చేశారు. ఆన్లైన్ పరీక్ష కూడా 5 మెన్ కమిటీతో సంబంధం లేకుండా, కరస్పాండెంట్స్కి ఇన్ఫర్మేషన్ ఇవ్వకుండా, కరస్పాండెంట్తో సంబంధం లేకుండా, మా స్కూల్లో పెట్టకుండా ఎక్కడో, మాది రాజమండ్రి స్కూల్ అంటే కాకినాడలో online examination, private aided education institution correspondent పూర్తిగా ఇగ్నోర్ చేసి అన్నీ మేమే గవర్నమెంట్ అని వారు ప్రవర్తించడం వల్ల ఇది కాన్స్టిట్యూషనల్గా 100% తప్పని మేము తెలియజేస్తున్నాం. ఇది డెమోక్రటిక్గా లేదు, ప్రభుత్వం తీసుకునే యాక్షన్ అంతా డిక్టేటర్షిప్గా ఉన్నదని మీకు తెలియజేస్తున్నాం. ఎందుకంటే ప్రైవేట్ ఎయిడెడ్ స్కూల్స్ ఎప్పటి నుంచో 100 సంవత్సరాల నుంచి సర్వీస్ చేస్తున్న స్కూల్స్ ఉన్నాయి. స్వాతంత్రం వచ్చాక గ్రాంట్ ఎయిడ్ ఇవ్వబట్టి గ్రాంట్ ఎయిడ్ తీసుకున్న స్కూల్స్ గవర్నమెంట్ రూల్స్ ప్రకారంగా నడిపిస్తూ వస్తున్నాం. అనేక వేల మందికి, లక్షల మందికి ఉచితంగా విద్యను అందిస్తూ ఉన్నాం. అనేక మంది చీఫ్ మినిస్టర్లు, ప్రైమ్ మినిస్టర్లు ప్రైవేట్ స్కూల్లో చదివి పైకి వచ్చామని విట్నెస్లు ఉన్నాయి. ఎన్టీ రామారావు గారు ప్రముఖ నాయకులు చీఫ్ మినిస్టర్ అయ్యాక ఆయన అన్నాడు, నేను private aided school college Guntur AC కాలేజీలో చదివిన విద్యార్థిని కనుక ఆ కాలేజీకి ఏమన్నా సహాయం కావాలంటే మా దగ్గరికి రండి అంటే వారు వెళ్ళారు. ఎన్టీ రామారావు గారు ఓ బిఈడి కాలేజీ ఇచ్చారు. అది లూథరన్ మిషన్ వారు ఎంజాయ్ చేస్తున్నారు. అలాగే అనేక మంది ప్రముఖులు మా ఎయిడెడ్ స్కూల్లో చదివి పైకి వచ్చిన వాళ్ళే ప్రైమ్ మినిస్టర్తో సహా ఉన్నారు. ఇలాంటప్పుడు ఈ ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ అన్యాయంగా ఆన్లైన్ పెట్టి మమ్మల్ని మరి ఎటువంటి మాకు సంబంధం లేకుండా స్కూల్ స్థలాలు మాయి, బిల్డింగ్లు మాయి, మరి ఎక్విప్మెంట్ మాది, ఇన్ని లక్షల కోట్లు ఖర్చు పెట్టి, ఎగ్జాంపుల్ నా స్కూల్ 8 ఎకరాల్లో మరి కండక్ట్ చేస్తున్నాం. ఎప్పటి నుంచి 1963 నుంచి కూడా స్కూల్స్ కండక్ట్ చేస్తున్నాం. అలాంటిది మా నిమిత్తం లేకుండా మా పోస్టులన్నీ గవర్నమెంటే తీసుకుని ఎక్కడో కాకినాడలోను, విజయవాడలోను, గుంటూరులోను ఆన్లైన్ పరీక్షలు పెట్టి మా స్టూడెంట్స్ తెలియకుండా అనేక మంది అభ్యర్థులు 1250 మంది స్కూల్లో పరీక్షలు రాయాలి. మా స్కూల్లో 500 మందే రాశారు, మిగిలిన 600 700 అవుతుంది. కనుక మరి ఈ విషయాల్లో మా ప్రాస్మా జనరల్ సెక్రటరీ గారు వారు తెలియజేస్తారు కొన్ని విషయాలు. ఆ మాటలు వినాలని మీరు.
విచ్చేసినటువంటి మీడియా మిత్రులకి, ఎలక్ట్రానిక్ మీడియా వారికి, ప్రతి ఒక్కరికి కూడా ముందుగా ప్రాస్మా రాష్ట్ర జనరల్ సెక్రటరీగా నమస్కారాలు తెలియజేసుకుంటూ, నా పేరు కొమ్మూరి రవిచంద్ర, నేను ప్రాస్మా రాష్ట్ర జనరల్ సెక్రటరీని. ఈరోజు ప్రధానంగా మీ ముందు ఇక్కడికి రావాల్సినటువంటి అగత్యం మాకు ఎందుకు ఏర్పడిందంటే, రాష్ట్ర ప్రభుత్వం గతంలో 2018లో జియో నంబర్ 43ని తీసుకువచ్చి ఆ 43 ప్రకారం రాష్ట్రంలో ఉన్నటువంటి ద్రవ్య సహాయ పోస్టులు ఏదైతే ఎయిడెడ్ పోస్టులు, ఎయిడెడ్ స్కూల్స్ ఉన్నాయో ఆ పోస్టులను ఫిలప్ చేసేటప్పుడు సిబిటి విధానంలో, కంప్యూటర్ బేస్డ్ టెస్ట్ విధానంలో పరీక్ష జరుపుతాము అనేటువంటి ఆలోచనతో 43 జీవోని ఈ రాష్ట్రంలో 2018లో తీసుకురావడం జరిగింది. అయితే అప్పుడున్నటువంటి కరస్పాండెంట్స్ అందరూ కూడా ఆ 43 జీవోని గౌరవ డివిజన్ బెంచ్లో, హైకోర్టు డివిజన్ బెంచ్లో మరి ప్రశ్నించడం, ఛాలెంజ్ చేయడం, డివిజన్ బెంచ్ వారు ఆ 43 జీవోని స్క్వాష్ చేయడం జరిగింది 2018 ఎండింగ్లో. ఆ జీవో ప్రస్తుతం అమల్లో లేదు, హైకోర్టు స్క్వాష్ చేసింది. అయితే అప్పటి నుంచి 2018 నుంచి నిన్నటి వరకు 2025 వరకు రాష్ట్రంలో అనేకమైనటువంటి పాఠశాలలు, ఎయిడెడ్ పాఠశాలల్లో ఈ పోస్టుల కొరకు చాలా కాలం నుంచి పోస్టులు ఫిల్అప్ చేయట్లేదు. ఆ స్కూల్స్లో చదువుతున్న విద్యార్థిని విద్యార్థులు చాలా ఇబ్బందులు గురవుతున్నారు. వారికి విద్య సక్రమంగా